హాయ్ వ్యూయర్స్, amardeep బూతు పురాణంపై చాలా సీరియస్ అయ్యాడు హోస్ట్ nagarjuna. అమర్ నీకు ఏమన్నా మెంటలెక్కిందా అని ఓ రేంజ్ లో ఫైర్ అయ్యాడు. ఈ వారం నామినేషన్స్ లో తనను టార్గెట్ చేసిన వాళ్ళను బూతులు తిట్టాడు అమర్. అప్పుడే కాదు, టాస్కులు జరుగుతున్నప్పుడు కూడా టంగ్ స్లిప్ అయ్యాడు. దీంతో మనోడి బీపీ భాగోతం అంతా వీడియో వేసి మరీ అమర్కు గడ్డి పెట్టాడు nagarjuna. రతికను బండ బూతులు తిట్టావు, ఆడపిల్లతో ఎలా మాట్లాడాలనే మినిమం కామన్ సెన్స్ కూడా లేదా నీకు అని తీవ్రంగా మందలించాడు. నీ భాగోతం మొత్తం తెలుసని కూడా రతిక గురించి చాలా చీప్గా మాట్లాడాడు. అలా అయితే నీ భాగోతం కూడా మాకు తెలుసు, వీడియో చూపించమంటావా అంటూ అమర్పై విరుచుకుపడ్డాడు నాగ్. అవును, రతిక ఆట తీరు నచ్చకే ఆడియన్స్ బయటకు పంపించారు. మళ్ళీ అవకాశం వచ్చింది. ఆ మాట ఏదో ఆమె ఆడుకుంటుంది, నీ ఆట ఏదో నువ్వు ఆడుకో, అంతేకాని ఆడియన్స్ చూస్తున్నారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా బిహేవ్ చేస్తున్నావు అని amardeep పై నాగ ఫుల్ ఫైర్ అయ్యాడు. అసలు నీ పేరు amardeep కాదయా, అమర్ బీప్ అని పేరు మార్చాలి అంటూ సెటైర్ కూడా వేశాడు. హౌస్లో బూతులు మాట్లాడొద్దని ప్రియాంక అంటే ఆమెపై కూడా సీరియస్ అయ్యావు. అసలు నీ మానసిక స్థితి మంచిగా ఉందంటావా అని ఓ రేంజ్లో అమర్కిచ్చుకున్నాడు నాగ్. ఇక ప్రశాంత్ డెడ్ బోర్డు వేసుకుని తిరుగుతుంటే పడ్డదిరా డెడ్ బోర్డ్ అని కామెంట్ చేస్తున్నావు, నీ మాట తీరు అస్సలు బాగోలేదు, మార్చుకుంటే నీకే మంచిదని వార్నింగ్ ఇచ్చాడు నాగ్. మొత్తానికి ఈ వీకెండ్ ఎపిసోడ్లో అందరికంటే ఎక్కువే అమర్దీప్కు గట్టిగా క్లాస్ పడింది. మరి అమర్ నోటి దూల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.